హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆదోని మంత్రాలయంల మధ్య. ఎన్నికల ఫలితాలు వెలువడుతున్న నేపథ్యంలో 2009 May 16న విడుదలైన ఎన్నికల ఫలితాల నేపథ్యంలో, అంటే 15 ఏళ్ల క్రితం వాజ్పేయి ప్రభుత్వం 2009 అంటే వాజ్పేయి ప్రభుత్వం కాదు, సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ సెకండ్ టర్న్ 2004లో మొదటిసారి గెలిచారు కదా, ఇది సెకండ్ టర్న్ 2009లో గెలిచిన ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మర్నాడు కాక ఆ మర్నాడు నేను టెక్స్ట్ మ్యాటర్గా పోస్ట్ చేసినటువంటి అమ్మఒడి బ్లాగ్ పోస్ట్ కొంచెం పెద్దదే అయినా పరిశీలనార్హమైనది కాబట్టి ఇప్పుడు మీతో పంచుకుంటున్నాను. అన్ని సంఘటనలు కాబట్టి చూసే చదువుతున్నానండి. దీన్ని మీరు కావాలంటే ammaodiblogspot.comలో May 18, 2009న 158వ వరుస సంఖ్య పోస్టు ఎన్నికలలో ఎన్ని లీలలో ఎన్ని కలలో ఉన్న స్ట్రాటజీ అన్న సబ్ టైటిల్తో ప్రచురించానండి.
3 సీట్లు అజ్ఞాకే 20 ఎన్నికలు అజ్ఞాకే. ప్రతిపక్షం లేదు, అజ్ఞా అజ్ఞా కాదు, పెద్ద బడ్జెట్ పని కాదు. అసెంబ్లీలో కూడా
ఇప్పుడు కొనసాగిస్తున్నాను, గమనించండి. ఇది 15 సంవత్సరాల క్రితం టెక్స్ట్ మ్యాటర్గా పెట్టిన పోస్ట్. మార్చి 3వ తేదీ 2009తో మొదలైన ఎన్నికల ప్రక్రియ May 16, 2009తో పూర్తయింది. ఈ లోపులో ఊహలు కొందరివి, ఆశలు కొందరివి, అంచనాలు కొందరివి, నమ్మకాలు కొందరివి, వేచి చూద్దామన్న ధోరణులు మరికొందరివి. ఫలితాలు వచ్చాయి. మీడియా కథనం ప్రకారం అనూహ్య ఫలితాలు ఇవి. ఈ నేపథ్యంలో ఎన్నికలలో ఎన్ని లీలలో విశ్లేషణకు ముందుగా ఓ చిన్న వివరణ. వాస్తవానికి నేను రామోజీరావు అతని గూఢచర్య కలాపాలకు సంబంధించి 1992లో నాటి ప్రధాని పీవీజీకి ఇచ్చిన ఫిర్యాదుతో మొదలైన నా కథను 2007 వరకు నడిచిన అడ్మినిస్ట్రేషన్ యుద్ధాన్ని వివరించాక ఈ 17 ఏళ్లుగా నకిలీ కణికుడు, అతడి వ్యవస్థ, రామోజీరావు, అతడి మద్దతుదారుల పరిస్థితి ఏమిటో వివరించాలనుకున్నాను. ఆ వ్యాస పరంపర ప్రారంభించబోతూ అసలు ముందుగా అంతర్జాతీయంగా నకిలీ కణిక వ్యవస్థ యొక్క దాదాపు 7 తరాల గురించి, ప్రారంభం నుండి గూఢచర్యంలో పరిణతి సాధించే వరకు, ఆ పైన పెర్వర్షన్ అమలు చేసే ఏకఛత్రాధిపత్యం వరకు వివరించాలని నకిలీ కణిక వ్యవస్థ గురించి కొన్ని ప్రతిపాదనలు అన్న వ్యాస పరంపర ప్రారంభించాను. అయితే ఇది విద్యా సంవత్సరపు ప్రారంభ దినాలు గనక నేను ఉద్యోగ అన్వేషణలో పడినందున అప్పుడండి ఇంతకు ముందులా ప్రతిరోజు టపాలు పెట్టలేక కొంత అంతరాయంతో పెడుతున్నాను. సరే, ఇక ఇప్పుడు ఎన్నికల ఫలితాలు వచ్చాయి కదా, అందుచేత నా పరిశీలన విశ్లేషణ వ్రాస్తున్నాను. వాస్తవ సంఘటనలకు దృష్టాంతాలకు సరిపోల్చుకుని మీరు మీ విశ్లేషణలు పరిశీలనలు చేసుకోవడానికి, ఆలోచనలకి పదును పెట్టుకోవడానికి ఇది కొంత పనికి వస్తుందనుకుంటాను. ఇక 2009 సార్వత్రిక ఎన్నికల ఫలితాల విషయానికి వద్దాం. ఫలితాల గణాంక వివరాలు నేను చెప్పనవసరం లేదు, అందరికీ తెలుసు. ఇక అందులోని అద్భుతాలే మనం పరిశీలించవలసింది, విశ్లేషించవలసింది. ప్రధాని పదవికి రేసులో ఉన్నాను, మొదటి పాయింట్ చెప్తున్నానండి. ప్రధాని పదవికి రేసులో ఉన్నాను అన్న ఒక్కో అభ్యర్థికి టెంకజల్ల లేచిపోయింది ఈ ఎన్నికల ఫలితాలలో. నేనెందుకు ప్రధాని కాకూడదు అంటూ హూంకరించిన మాయావతి, రైలు వ్యాగన్ల ఫ్యాక్టరీ శంకుస్థాపన విషయంలో సోనియా గాంధీని అడుగు పెట్టనివ్వకుండా అడ్డగించిన మాయావతి, తర్వాత ఆమె అనుయాయుడు ఆమె పుట్టినరోజు వేడుకల కోసం 50 లక్షల రూపాయలు విరాళంగా ఇవ్వడానికి నిరాకరించిన ప్రభుత్వ ఇంజనీరుని కొట్టి చంపిన కేసుతో వివాదం పాలైంది. అప్పుడు ప్రారంభమైన ఇబ్బందుల పరంపర పరాకాష్ఠకు చేరి 2009 సార్వత్రిక ఎన్నికల్లో 50 పైచిలుకు ఎంపీ సీట్లున్న యూపీలో కేవలం 21 సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఇంకెక్కడ ప్రధాన పదవి, ఇంకెక్కడి ప్రధాని పదవి? వీలైనన్ని ఎక్కువ ఎంపీ సీట్లు 40 నుండి 80 దాకా, పాపం మరీ దురాశ కదూ, సంపాదించి ప్రధాని పదవికి తనను ప్రతిపాదించవలసిందిగా తృతీయ ఫ్రంట్ని ఒత్తిడి చేయాలని కలలు కన్న మాయావతి అసలు ప్రధాని అభ్యర్థిగా తనని ప్రకటిస్తే గాని తృతీయ ఫ్రంట్లోకి చేరను అన్న మాయావతి దెబ్బకి కుదేలై కూర్చుంది. ఇక్కడ గమనార్హం ఏమంటే, మాయావతి ప్రధాని పదవికి పోటీ పడటమే కాదు, ఆంటోనియో మైనో ఎలియాస్ సోనియా గాంధీ పట్ల ధిక్కార ధోరణిని చూపిస్తూ తలెగరేసింది. రెండో పాయింట్, ఇదే కోవకు చెందుతారు ఎన్సిపి శరద్ పవార్. పాపం గమ్మున గళం మార్చేసి సింగే మా కింగు అనక తప్పలేదు. ప్రధాని పదవి రేసులో ఉన్నానన్న మాటతో కాంగ్రెస్ పట్ల, సోనియా పట్ల ధిక్కార ధోరణి. అందుకే కాబోలు సోనియా గాంధీ ప్రధానిని అవుతాననడం ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయ్యింది అని సెటైర్ వేసింది. మరి తన కూతురు ప్రియాంక వాద్రా తన అన్న రాహుల్కి ప్రధాని కావాల్సిన అన్ని అర్హతలు ఉన్నాయి అన్నది. కూతురు అంటే తప్పు లేదు కాబోలు. ఇక థర్డ్ పాయింట్, రైల్వే మంత్రిగా సంస్థల్ని లాభాల్లో ఎలా నడపాలో దేశ విదేశీయులకి పాఠాలు నేర్పిన లాలూ ప్రసాద్ యాదవ్. మార్చి 19వ తేదీ 2009లో సిఐఏ చీఫ్ భారత సందర్శన తర్వాత అనూహ్యంగా మారిన సమీకరణల్లో భాగంగా సోనియా గాంధీ పట్ల వీర ధిక్కార ధోరణి కనబరిచి బీహార్లో సీట్ల బేరంలో చల్పొమ్మన్నాడు. ఇక సోనియా కుమారుడు, అప్పట్లో అతన్ని రాకుమారుడు అని పిలిచేవాళ్ళు, ఇప్పుడు బేకారైపోయాళ్ళండి. ఆ రాహుల్ గాంధీ నితీష్ని పొగిడినందుకు కారాలు మిరియాలు నూరాడు. అంతే, గల్లంతైపోయాడు. 4 సీట్లు. ఇంకా ఘోరం ఏంటంటే తను కూడా స్వయంగా ఓడిపోవడం. ఒక చోట ఓడి మరో చోట గెలిచాడులేండి. ఎందుకైనా మంచిదని రెండేసి చోట్ల పోటీ చేస్తారు కదా. ఇక్కడ కూడా గమనించాల్సింది ఏమిటంటే లాలు మైనో పట్ల చూపిన ధిక్కారం. నాలుగో పాయింట్, ఇక దేశంలో ఇలాంటి వ్యక్తులు మరికొందరు ఉన్నారు. వారిలో రామ్ విలాస్ పాస్వాన్ ఒకడు. సీట్ల విషయంలో కాంగ్రెస్కి కేటాయించడానికి తిరస్కరిస్తూ మైనో పట్ల అనగా సోనియా పట్ల ధిక్కార ధోరణి చూపెట్టాడు. ఫలితం తన సొంత నియోజకవర్గంలో కూడా గెలవలేదు. మరో కేసు అంబుమణి రామ్దాస్ది. ఎన్నికలకు ముందు రామ్దాస్ నేతృత్వంలోని పిఎంకే పార్టీ సోనియా గాంధీపై తమకి గౌరవం ఉన్నాయని, అంటే ముందు జాగ్రత్త అన్నమాట. పాపం అయినా ఫలితం దక్కలేదులేండి. అయినా యూపీఏ భాగస్వామ్య పార్టీ అయిన డిఎంకేతోనూ కరుణానిధితోనూ తాము కొనసాగలేమని, అందుచేత జయలలిత అధినాయకత్వంలోని ఏఐడిఎంకేతో పొత్తు పెట్టుకుంది. అంతే, ఎన్నికల్లో ఎలా గల్లంతయ్యారో అంతుబట్టక తల పట్టు కూర్చున్నారట. ఆరో పాయింట్, అణు ఒప్పందం వ్యవహారంలో ఎర్ర పార్టీ వాళ్ళు సోనియా నాయకత్వంలోని యూపీఏ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకున్నారు. ఎంత ధిక్కారం!
అవిశ్వాస తీర్మానం ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎలాగో నోట్లు, టీటీడీ పదవి, జార్ఖండ్ ముఖ్యమంత్రి పదవి గట్రాలు పంచిపెట్టి ప్రభుత్వం గట్టెక్కింది. ఆ తర్వాత ఆరోపణల్ని గాలికి ఎగరకొట్టింది. అయితే ఎర్ర పార్టీ వాళ్ళు మాత్రం తమ ధిక్కారానికి మూల్యం చెల్లించుకున్నారు. పై కారణంగా మమతా బెనర్జీ, తృణమూల్ కాంగ్రెస్, నందిగ్రామ్ సంచలనం, టాటాల నానో కార్ల ఫ్యాక్టరీ తరలింపు ఉపయోగపడ్డాయి. ఎర్ర పార్టీ వాళ్ళు మాత్రం పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోనూ దేశవ్యాప్తంగానూ కూడా మరగుజ్జులైపోయారు. దాదాపు 30 ఏళ్ల సామ్రాజ్యం పశ్చిమ బెంగాల్లో జ్యోతి బసు సాక్షిగా. ఇక ఏడో పాయింట్, జార్ఖండ్లోని శిబు సోరెన్ దీనికి పాత ఉదాహరణ. అవిశ్వాస తీర్మానంలో ప్రభుత్వాన్ని గట్టెక్కించాక యూపీఏ ప్రభుత్వాన్ని నాయకురాలు మైనో తనకిచ్చిన హామీలు నిలబెట్టుకోనందుకు నానా బెదిరింపులు గోలా చేసి మరీ ముఖ్యమంత్రి పదవి పుచ్చుకున్నాడు. ముఖ్యమంత్రిగా అసెంబ్లీ ఎన్నికకు నిలబడి నియోజకవర్గంలో కూడా ఓడిపోయాడు. ఇక్కడ కూడా గమనించాల్సిన విషయాలు శిబు సోరెన్, ఆంటోనియో మైనో ఎలియాస్ సోనియా పట్ల చూపిన అసహనం, నిరసన, ధిక్కారమే. ఇక రాష్ట్రంలో సైతం జూలై 22, 2008న పార్లమెంటులో బలపరీక్ష సమయంలో ఎక్కువ హడావుడి చేసిన ఎర్రన్నాయుడు, అసెంబ్లీకి పోటీ చేసిన అతడి తమ్ముడు ఓడిపోయారు. ఇక్కడ గమనించాల్సిన విషయం సోనియా పట్ల వాళ్లకున్న ధిక్కార ధోరణియే. తదుపరి సంవత్సరాల్లో ఈ ఎర్రన్నాయుడు రోడ్డు ప్రమాదంలో మరణించాడు. అతడి కొడుకు అచ్చెన్నాయుడు ఇప్పుడు చంబాతో అంటకాగుతున్నాడు. కానీ పార్టీనా బొక్క ఇలాంటి డైలాగులతో చాలాసార్లు ట్రోల్ కూడా అయ్యాడు. తొమ్మిదో పాయింట్, సొంత పార్టీలోనూ తనను ధిక్కరించిన జాఫర్ షరీఫ్, మార్గరేట్ ఆల్వా ఇద్దరూ ఓడిపోయారు. పిసిసి అధ్యక్షుడు డి శ్రీనివాస్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పట్ల, అధిష్టానం పట్ల విధేయత చూపినా తెలంగాణ విషయంలో అప్పుడప్పుడు నసగడం, నిరసన గళం వినిపించడం చేయకుండా ఉండలేకపోయాడు. ఫలితం సొంత నియోజకవర్గంలో కూడా ఓటమి పాలవడం. ఇది రాజకీయ నాయకుడికి అత్యంత అవమానకరమైన స్థితి. అంతగా ఉతకబడ్డాడు డిఎస్. ఈ డిఎస్ కుమారుడు డి అన్న ఇంటి పేరుతో కాకుండా అక్షరాత్మక ఇంటి పేరు ధర్మపురి అరవింద్ పేరిట భాజపాలో ఓ వెలుగు వెలుగుతున్నాడు. ఇది వారసత్వ రాజకీయం ఉండే స్థితి. 10వ పాయింట్, రాష్ట్రంలో జి వెంకటస్వామి, గుడిసెల వెంకటస్వామి అనమాట, రాష్ట్రపతి ఎన్నిక విషయంలో ఆ పదవి తనకి ఇవ్వనందుకు నిరసన ధ్వనులు, ధిక్కార గళము బలహీనమైనదే అయినా వినిపించాడు. ఆ పదవిని ఆశించిన తన సీనియారిటీని కాదని ఎవరో ముక్కు మొహం తెలియని ప్రతిభాదేవి సింగ్ పాటిల్ని తెచ్చి ఆ పదవిలో కూర్చోబెట్టారని దెప్పాడు. ఆవిడ్ని ఎందుకు తెచ్చారో ఆ గూఢచర్యం మతలబు ఈ గుడిసెల వెంకటస్వామికి తెలియకపోయింది.
ఇక చూసుకోండి, అప్పటి నుండి అతడి గ్రేడ్ దిగజారుతూ వచ్చింది. చివరికి అతడు తెలంగాణ గురించి, వైఎస్ గురించి నేనేమీ మాట్లాడను అన్నాడు. నిన్నటి ఎన్నికలలో ఒక కుమారుడు గెలిచాడు, మరొకడు ఓడిపోయాడు, తర్వాత ఇద్దరు చనిపోయారు అంతుబట్టని రోగాలతో. సోనియా గాంధీనే ధిక్కరిస్తాడా? ఎంత సీనియర్ అయితే మాత్రం. ఇప్పుడు V6 TV అతందే అని విన్నాను, సత్యాసత్యాలు నాకు తెలియవు. ఎన్నికలలో గెలుపోటములకి సోనియా గాంధీని ధిక్కరించడానికి ఏమిటి సంబంధం అంటారా? తప్పకుండా జవాబు చెప్తాను. ఇక 11వ పాయింట్, ఇక ఎన్నికల ప్రక్రియ మొదలయ్యాకనే జగదీష్ టైట్లర్కి 1984లో ఇందిరాగాంధీ హత్యానంతరం సిక్కుల ఊచకోత విషయంలో సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది. సిబిఐ ఎవరు అధికారంలో ఉంటే వారి చేతిలో కీలుబొమ్మగా పనిచేస్తుందని గతంలోనే నిరూపించబడింది. ఇటీవల ఇటలీ ఆయుధ వ్యాపారి ఖత్రోచీని నిర్దోషిగా ప్రకటించి ప్రస్తుతం సోనియా గాంధీ చేతిలో సిబిఐ రిమోట్ కంట్రోల్ ఉందని వర్తమానం నిరూపించింది. అయితే జగదీష్ టైట్లర్కి క్లీన్ చిట్ ఇచ్చినందుకు సిక్కులు ఎంత ఆగ్రహావేశాలకి, ఆక్రోశానికి గురయ్యారో హోంమంత్రి చిదంబరంపై బూటు విసిరిన సిక్కు విలేకరి అతడికి మద్దతిచ్చి అభినందించి సిక్కులు నిర్ద్వందంగా నిరూపించారు. అలాంటిది పంజాబ్లో కాంగ్రెస్ హోరాహోరీ పోరాడి సగం కంటే ఎక్కువ సీట్లు 13ంటికి 8 గెలుచుకోవడం ఎంతటి అద్భుతం, ఎంత అనూహ్యం. పాతికేళ్లుగా సిక్కులు నాటి గాయాలు మరిచిపోలేకపోతున్నారని, వారి మనోభావాలు దెబ్బతిన్నాయని వారం వారం క్రమం తప్పకుండా విడిచిపెట్టకుండా ఉపసంపాదకీయాలు రాసే కులదీప్ నయ్యరు కిమ్మనడు ప్రచురించే ఈనాడు రామోజీరావు ఈ విషయంపై సిక్కులు దెబ్బతిన్న మనోభావాలని, గాయపడిన విషాద జ్ఞాపకాలని మరిచిపోయి దేశ సుస్థిరత కోసం కాంగ్రెస్కి ఓటేశారని సమీక్షలు రాస్తున్నాడు. అది డ్రామాల డ్రామోజీరావు కథ. 12వ పాయింట్, అదే సోనియా గాంధీకి దాసోహం అనే రాజకీయ పక్షులు, వారి కుటుంబ సభ్యులు నల్లేరు బండి మీద నడకలా గెలిచి కూర్చున్నారు. సొమ్ములు పోనాయి ఏటి చేస్తాం అన్న బొత్స వోక్స్ వ్యాగన్ కేసులో కుటుంబీకులు నలుగురు ఏ ఇబ్బంది లేకుండా, ఏ అడ్డంకి లేకుండా గెలిచేశారు. అదే కోవకి చెందుతారు దగ్గుబాటి పురంధేశ్వరులు, కాసు కృష్ణారెడ్డిది కూడా అలాంటి అద్భుత అనూహ్య విజయమే. ఇప్పుడైతే ఈ బొత్స ఫ్యామిలీ జగనేసు చంకలో ఉంది, ఓడిపోయింది అనుకుంటాను. ఇంకా రిజల్ట్ పూర్తిగా రాలేదు కాబట్టి let us wait and see.
ఇంకా ఇలాంటి అసమదీయులు మరికొందరున్నారు. ధిక్కరించి మట్టికరిచిన తసమదీయులు మరికొందరున్నారు. 13వ పాయింట్, ఎన్నికల ప్రచార సభలకే జనం రోజు కూలి అంటే దాదాపు 150 నుండి 250 రూపాయల వరకు, అలాగే బిర్యానీ, సారా ప్యాకెట్లు తీసుకుని రావటం లేదని సాక్షాత్తు ఈనాడు పత్రికే రాసింది. అన్ని పత్రికలు, టీవీలు అదే అన్నాయి. అలాంటిది ప్రజలు పెరిగిన నిత్యావసర ధరలు, బయటపడుతున్న అవినీతి మర్మాలు, భీమ్రావు బాడ వంటి అమానుష కృత్యాలు, సెజ్ బాధితుల ఆత్మహత్యలు, నేతన్న రైతన్నల బల్వన్మరణాలు, విరిగిన లాఠీలు, దిగిన తూటాలు, పేలిన బాంబులు మర్చిపోయి దేశ సుస్థిరతని దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్కి ఓటేశారని ఈనాడు సమీక్ష. క్రింది వార్త చూడండి. ఇప్పుడు నెట్లో ఉంచాడో దొబ్బేసుకున్నారో నేనైతే చదివి వినిపిస్తున్నాను. హస్తవాసి అదిరింది, హస్తినలో దుమ్ము రేపింది, తెలుగు గడ్డపై సత్తా చాటింది, రెండు చోట్ల కాంగ్రెస్ విజయదుందుభి మ్రోగించింది, యూపీఏ తిరిగి హ్యాపీయే, ఇంకో డజను మంది ఎంపీల మద్దతు లభిస్తే మళ్ళీ సింగ్ is king, విపక్ష ఎన్డీఏ చావు దెబ్బతింది, అద్వానీ ప్రధాని ఆశలు గల్లంతయ్యాయి, కామ్రేడ్ల కళ్ళు బైర్లు గమ్మాయి, తెలుగోడు చెయ్యెత్తి జై కొట్టాడు. రాష్ట్రంలో రాజశేఖర, రాజాకి ఇన్వర్టెడ్ కామాస్ ఉన్నాయండి, రాజశేఖర చరిత్రం పునరావృతమైంది. 157 సీట్లు గెలుచుకొని వైఎస్ మళ్ళీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించబోతున్నారు. ఫలితాల దగ్గర మహాకూటమి మహాబోల్తా కొట్టింది. చిరంజీవి ప్రజారాజ్యానికి చావు తప్పి కన్ను లొట్టబోయింది. మొత్తం మీద ఇటు ఆంధ్రాలో అటు హస్తినలో అప్పటికి రాష్ట్ర విభజన జరగలేదు సుమా, ప్రజలు కాంగ్రెస్కి జయహో అన్నారు. సోనియా, మన్మోహన్, వైఎస్ నాయకత్వాలకు జయ కొట్టారు. అభివృద్ధి, సుస్థిరత నినాదాలకు పట్టం కట్టారు. ఈనాడు 17 మే 2009. డబ్బివ్వనిదే ప్రచార సభలకి రాని జనాలకి దేశం దాని సుస్థిరత పట్టింది. డబ్బివ్వనిదే తెల్ల కార్డు నుండి ఏ కార్డు రాదన్న విషయం తెలిసి కళ్ల ముందున్న నిత్యావసర సరుకుల ధరలు, దోపిడీ కంటే అమ్మో కాంగ్రెస్కి ఓటేయకపోతే ప్రజా ప్రాజెక్టుల నిర్మాణం ఆగిపోతుంది, నీళ్లు రావు అని భయపడి భవిష్యత్తు గురించి బాధ్యతగా ఆలోచించి కాంగ్రెస్కి ఓటు వేసి గెలిపించారని ఈనాడు వ్రాసింది. ఇదే ఈనాడు వీచేది ఎదురుగాలే అంటూ ఎంత వ్యతిరేకంగా కాంగ్రెస్కి, అది మార్చి 19, 2009న CIA chief Bharat వచ్చి వెళ్ళాకేలేండి రాసిందో అందరికీ తెలిసింది. డబ్బుకు ఆశపడే ఓటర్లని వదిలేసి బాధ్యతాయుత ఓటర్లని పరిగణనలోకి తీసుకున్నా, జేబులు ఊడగొడుతున్న ధరల మంటని మరిచి రాబోయే నీటిని తలచి ఓటేశారనడం ఎంతవరకు నిజం?
అది కాంగ్రెస్ పట్ల ప్రజా వ్యతిరేకత ఎంతగా ఉందో సభలకి రాని జనం వెలవెలబోతున్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి మీటింగులు పత్రికల్లో ఫోటోలతో సహా ప్రచురింపబడ్డాక. ఇది ఫలితాల సరళి. ఇక ప్రచార సరళిలో అయితే పోలింగ్కి ముందే ప్రతిపక్షాలన్నీ బీజేపీతో భాజపాతో సహా వ్యూహాత్మక తప్పిదాలు, తాత్సారాలు చేశాయి. మహాకూటమి నేతలు అవే పాఠాలు చదివారు. తర్వాత అనూహ్యంగా మీడియా కవరేజ్, కాంగ్రెస్ పట్ల ఇతరుల ధిక్కార ధోరణి తెరపైకి వచ్చాయి. దాని కార్యకారణ సంబంధాలు గత టపాలో భారత ఎన్నికల ఫలితాలను నిర్దేశిస్తున్నది ఎవరు అన్న శీర్షికతో వివరించాను. దెబ్బతో జూనియర్ ఎన్టీఆర్ గురించి ఈనాడు భుజానికి ఎత్తుకుని తెగ ఊదర పెట్టింది. కుర్రాడు అదరగొట్టేశాడంది. తాతని చూసి మురిసిపోతున్న జనం ఈ మనవణ్ణి చూసి పరవశించిపోయారంది. ఈరోజు అది పనికి రాలేదు అంటుందిలేండి. ఏమైనా మహాకూటమిని మహాభారీగా మట్టి కలిపేసింది. అందుకే ఈ స్ట్రాటజీ గురించి వ్రాసేటప్పుడే ఆ టపాలలో వేచి చూడవలసిందే అన్నమాట రాశాను. ఎందుకంటే రామోజీరావు సిఐఏల స్ట్రాటజీ గురించి అంత తేలికగా ఒక అంచనాకి రాలేదు సరికదా, వెంటనే అంటే తక్కువ వ్యవధిలోనూ ఒక అంచనాకు రాలేం. చాలాసార్లు వేచి చూడక తప్పదు. నిజానికి ప్రచార ఘట్టాల్లో చాలాసార్లు కాంగ్రెస్కి తన గెలుపు మీద నమ్మకం లేనితనం, జనం రానందుకు బెంగా ఉన్నాయి. ఇప్పుడు కూడా ఈ ఫలితాలను కాంగ్రెసే ఊహించలేదని మీడియా చెబుతుంది. ఒకరిద్దరు ముందే ఊహించారులేండి. తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధి తాను ఈ ఫలితాలను ముందే ఊహించానని ప్రకటించాడు. ఇది గెలిచిన తర్వాత చెప్పే మాట. విజయవాడ ఎంపీ లగడపాటి రాజగోపాల్, ఇతడు ఇప్పటికి పలు పార్టీలు మార్చిన ఉపేంద్రకి అల్లుడు. ఆ ఉపేంద్ర, పి ఉపేంద్ర ఏదో ఉండేది, తెలుగుదేశంలో ఉండేవాడు. దాదాపు ఖచ్చితంగా ఎన్నికల ఫలితాలను 15/5/2009 నాటి ఈనాడు పేపర్లోనే రాష్ట్రంలో 155 అసెంబ్లీ సీట్లు వస్తాయని, 33 ఎంపీ సీట్లు వస్తాయని, ప్రరాపాకి అంటే ప్రజారాజ్యం చిరంజీవి పార్టీకి 20 సీట్లకు అటు ఇటుగా వస్తాయని, తెదేపా రెండో స్థానంలో ఉంటుందని తను చేయించిన సర్వే అని చెప్పాడు. అసెంబ్లీ సీట్లు 157, 33 ఎంపీ సీట్లు వచ్చాయి. ప్రరాపాకి 18 సీట్లు వచ్చాయి. తెదేపా రెండో స్థానంలో ఉంది. ఎంత ఖచ్చితమైన అంచనా కదా మరి. మరి మీడియా ప్రజల నాడిని ఎవ్వరూ పట్టుకోలేకపోయిందని అంటారేంటప్పా? ఎన్నికల ఫలితాల కంటే ఇలాంటి ముందస్తుగా తెలిసిన అంచనాలు మరింత అద్భుతంగా, అనూహ్యంగా, ఆశ్చర్యకరంగా ఉంటాయి.
అంత ఖచ్చితంగా అంచనా వేయగలిగిన ఆయా వ్యక్తుల ప్రతిభ అద్భుతంగా తోస్తుంది. ప్రరాప తొలి సభ తిరుపతిలో ప్రారంభించే ముందు రోజే చిరంజీవి తమ పార్టీకి ప్రజారాజ్యం పేరు పెట్టవచ్చని జోస్యం చెప్పిన బొత్స సత్యనారాయణది ఇదే అద్భుతమైన ప్రతిభ. ఎలా వచ్చాయబ్బా అలాంటి నైపుణ్యాలు? బొత్స విషయమైతే అల్లు అరవింద్ అనుమానిస్తున్నట్లు, ఆరోపిస్తున్నట్లు కోర్టుల ప్రమేయం ఉండవచ్చు. మరి ఎన్నికల ఫలితాలను కడుపులో దాచుకున్న ఈవీఎంల విషయంలో ఏ కోవర్టులు ఉంటాయి? దీన్ని తరువాతి టపాలో ముగించానండి, అది కూడా వీడియోగా ఇస్తాను. ఇక ఇలాంటి ప్రజాస్వామ్యం గురించి ఏం మాట్లాడుకోగలం? గొంగట్లో తింటూ వెంట్రుకలు ఏరుకున్నట్లు కాకపోతే. కొంచెం పెద్ద వీడియో.